వారు మరియు ఇక్కడికి వచ్చేసిన ఇండియన్ జర్నలిస్ట్ సోదరులకు, సోదరిమణులకు, అదర్ డిగ్నిటరీస్కి అందరికీ మరి అడ్వాన్స్ క్రిస్టియన్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా మిత్రుడు రాత్రికి నాకు ఫోన్ చేసి, మా హిందూ రవి గారు, మేము ఒక 40 ఇయర్స్ నుంచి నిజామాబాద్లో నేను డాక్టర్ మర్రి చెన్నారెడ్డి క్యాబినెట్ 89లో మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి పరిచయం ఉంది ఆయనతో. సో దాని పరిచయంతో ఇక్కడికి రావాలన్నప్పుడు నేను ఇమ్మీడియట్లీ రాత్రి లేట్ నైట్ వచ్చేసినాను. ఎనీహో, మరి క్రిస్మస్ సెలబ్రేషన్ గ్రాండ్గా కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడే మన దీపక్ జాన్ గారు చాలా డీటెయిల్స్గా చెప్పినారు. ఈ సంవత్సరం ఒక కొత్తదనం ఏముంది అంటే, గ్రామాల్లో జరిగే ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో కొన్ని పెద్ద చర్చెస్ ఉన్నాయి, క్యాథలిక్ చర్చెస్ కానీ, ప్రొటెస్టెంట్స్ కానీ, లేకుంటే సిఎస్ఐకు సంబంధించిన మెథడిస్ట్ చర్చెస్ కానీ ఉన్నాయి. ఇండిపెండెంట్ చర్చెస్ చిన్న చిన్న గ్రామాల్లో, తాండాల్లో, గూడెంలో ఉన్న వాళ్ళకు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఈ డబ్బు నేను మా ఎండి గారికి కోరేది ఏమంటే, ఎక్కువ మట్టుకు వీళ్ళకు 30,000 లక్ష రూపాయలు ఈ చర్చ్కు పెద్దగా అవసరం ఉంది. వాళ్ళకి ప్రాపర్టీస్ ఉన్నాయి, రెంట్స్ ఉన్నాయి, అవన్నీ. రూరల్ గ్రామాల్లో ఉన్న వాళ్ళు కష్టపడి అక్కడ ఎడ్యుకేషన్ నేర్పిస్తున్నారు ప్రజలకు, ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ కూడా లేవు చాలా మట్టుకు. నేను ఒక సుమారు 100 నా కాన్స్టిట్యున్సీలో ఉన్న చర్చెస్కు వాళ్ళకందరికీ ఈ పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్గా ఒక మైక్ ఇప్పించినాను. ఎందుకంటే ప్రేయర్ చేసుకునేందుకు వాళ్ళకు ఆ మైక్ ద్వారా ఉంటే కొంచెం మైక్ ద్వారా ఇతర ఆడియన్స్కు వినిపించేందుకు వీలు ఉంటుంది. అందు గురించి గవర్నమెంట్ సపోర్ట్ వాళ్ళకు కూడా కావాలా. గతంలో జర్నలిస్ట్ ఉన్నారు మీరు అందరూ. జర్నలిస్ట్ అంటే మామూలు కాదు. ఈ దేశంలో ఉన్న కాన్స్టిట్యూషన్లో ఒక నాలుగో భాగం మీరే ఉన్నారు. 4 పిల్లర్స్లో 1 పిల్లర్ తమరు జర్నలిస్టే ఉన్నారు. కాబట్టి అక్కడ మనకు గ్రామాల్లో ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయేందుకు ఆనరేరియం మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో మనం డిక్లేర్ చేసినాం. ముస్లిమ్స్కు ఇక్కడ మసీద్లలో రికగ్నైజ్ మాస్క్స్ ఉన్నాయి, దానికు మౌజన్కు ఇమాంకు 5-5 వేలు మనము ఆనరేరియం ఇస్తున్నాం. అలాగే గ్రామాల్లో ఉన్న బీద క్రిస్టియన్స్ మన పాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా నేను ఆర్థిక పరిస్థితి వాళ్ళు చాలా ఏదో డ్రెస్ వైట్ వేసుకుంటారు, కానీ డ్రెస్ తీసిన తర్వాత వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా. మీరు ఏమనుకోకండి, ఎందుకంటే నేను వాళ్ళతోని పోయినప్పుడల్లా ఇంటరాక్ట్ అవుతారు, నాతో మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఉంది వాళ్ళకు కూడా ఆనోరేరియం గవర్నమెంట్ తరఫు నుంచి అనౌన్స్ చేసిన మన మేనిఫెస్టోలో, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే మన దగ్గర వ్యవస్థ లేదు. ఇప్పుడు 19,000 అందరూ, కొందరు 23,000 అంటున్నారు, అలగలగా ఉంది, రిజిస్ట్రేషన్ లేదు. ముస్లిమ్స్లో కూడా 23,000, నా 30,000 అంటున్నారు, కానీ రిజిస్ట్రేషన్ ఓన్లీ 7,000 ఉన్నాయి. ఆ 7,000కి ఇస్తున్నాం మనం. ఇక్కడ కూడా ఒక వ్యవస్థను అందరూ ఏర్పాటు చేసి సబిత గారు, మీరందరూ, మరి చైర్మన్ గారు ఆల్రెడీ దీని మీద వర్క్ చేస్తున్నారు. అడ్వైజరీ కమిటీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రీసెంట్లీగా దాంట్లో చీఫ్ సెక్రటరీ గారు, మాజీ మా బాబురావు గారు, అందరు మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఎవ్రీ 3 మంత్స్కి మేము కూర్చుంటాం. మనం 3 గంటలు కూర్చున్నాం మేము. ఎలా ఈ వీళ్ళ పాస్టర్స్కు మనం సపోర్ట్ చేయాలి, ఎకనామికల్ సపోర్ట్, వాళ్ళు ఇంకా కొంచెం ధైర్యంగా వర్క్ చేయవచ్చు. బాబురావు గారు చెప్పినారు కంట్రీ వైడ్గా ఇలా ఏం పరిస్థితులు ఉన్నాయి, జైళ్ళల్లో పంపిస్తున్నారు, బజరంగ్ దళాలు అటాక్ చేస్తున్నారు, చర్చెస్ మీద అటాక్ చేస్తున్నారు, వాళ్ళు ధ్వంసం చేసేస్తున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు మీరు జర్నలిస్ట్ మీకు తెలియంది కాదు. నేను ఎక్కువ సమయం చెప్పకుండా డెఫినెట్గా ఇది ఇయర్లీ ఒకసారి కాకుండా ఇప్పుడు మాకు అడ్వైజరీ కమిటీ అయిపోయింది. దయచేసి మీరు అడ్వైజరీ కమిటీ ఉన్నప్పుడు మీ దాంట్లోకి వెళ్ళి కొంతమంది ఒకసారి బిఫోర్ అడ్వైజరీ కమిటీ కూర్చొని కొన్ని పాయింట్స్ జరిగేది, ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ చాలా వస్తుంది మాకంటే ఎక్కువ కూడా. ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని అలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మనము ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే, లేకుంటే ఫర్దర్గా దాన్ని అలాంటి వస్తువు రాకుండా దాన్ని ఎట్లా అరకట్టాలా మనం, అది మనము పోలీస్ ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ ఎలా చేయగలుగుతారో మీ దాంట్లో అనుభవ వ్యక్తులు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను రవి చెప్పినా ఇంకా చాలామంది పేర్లు చెప్పలేకపోతున్నాను. మీరు అడ్వైజరీ కమిటీ, నా రిక్వెస్ట్ సబితాజీ అండ్ చైర్మన్ గారు, అడ్వైజరీ కమిటీ కంటే ముందు కొంచెం సేపు వీళ్ళతోని కూడా జర్నలిస్ట్ స్పెషల్ ఇన్వైట్గా పిలవండి. వాళ్ళు కమిటీలో ఇద్దరు ముగ్గురు ఎవ్రీ టైం చేంజ్ చేస్తామండి. ఒకసారి మా మిత్రుడు మా రవికు పిలవండి, మా రవిరెడ్డి గారు మా హిందూ, అట్లనే ఒక్కొక్కరు ఒక్కొక్క కమిటీలో 1-2 మెంబర్స్కు అడ్వైజరీ కమిటీ పిలిస్తే గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటే మీరేం అడ్వైజ్ ఇస్తారు మాకు, ఇంకా బెటర్ క్రిస్టియన్ కమ్యూనిటీకి మనం ఇంకా better service Congress party government తరఫు నుంచి ఏం ఇవ్వగలుగుతామో అవి దయచేసి మీరు మాకు అడ్వైజ్ చేస్తారని, నాతోని కూడా పర్సనల్గా వచ్చి కలవచ్చు, అడ్వైజరీ కమిటీ ముందు వచ్చి కూడా మీ యొక్క ఒపీనియన్ ఇస్తారని అనుకుంటూ మరొకసారి ఇంత షార్ట్ టైంలో మంచి విజిట్, గౌరవ ముఖ్యమంత్రి గారు రావాలని ఉండే, కానీ లాస్ట్ మినిట్లో శ్రీ రాహుల్ గాంధీ గారు ఈరోజు ఈ ఫుట్బాల్ మ్యాచ్ మెస్సీ గారి మ్యాచ్ పెడుతందుకు ఆయన కూడా వస్తున్నాడు హైదరాబాద్కి. కాబట్టి బీయింగ్ ముఖ్యమంత్రిగా రాహుల్ గాంధీకు రిసీవింగ్ అండ్ అరేంజ్మెంట్స్లో ఆయన రాలేకపోయినారు. కానీ ఆయనే మా మెసేజ్ కన్వే చేసినారు రవి గారికి, క్రిస్టియన్ కమ్యూనిటీ డెవలప్మెంట్కు అన్ని విధంగా ఉంది. మరి మీకు కూడా నేను ఇన్విటేషన్ బిహాఫ్ ఆఫ్ సీఎం ఇస్తున్నాను. సీఎం గారు బహుశా రేపు ఎల్లుండి డేట్ వస్తుంది, ఐదారు 19, 20, 21st ఎప్పుడన్నా మీరు లాల్ బహదూర్ స్టేడియం సీఎం గారి డిన్నర్లో మీరందరు రావాలా, సీఎం గారితో ఈ డిన్నర్లో మీరందరూ పాల్గొనాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అడ్వాన్స్ మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.